K S Naidu KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. శాసన మండలిలో పెద్దల కొలువులో ఈ హజ్ యాత్ర మీద కొంచెం వాడివేడిగానే చర్చలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో మంత్రి గారు మాట్లాడినట్టు మాటలు కొంచెం వివాదాస్పదంగానే రేగినాయి. అయితే అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్న సందర్భంలో గత ప్రభుత్వం అసెంబ్లీలో ఎలాంటి వాతావరణం ఉందో ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి యొక్క మాట తీరు కూడా అలానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ఆ వీడియో చూడండి.
బాబు విను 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 వినమ్మా, ఏ ఏ వినవయ్యా, విను అధ్యక్ష. అయితే ఎవరైనా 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 వంద తప్పు వంద తప్పులు చేస్తే హజ్ యాత్రకి వెళ్తే పాపాలన్నీ పోతాయని చెప్పి, అది కూడా మీరు బాధపడితే వెనక్కి ఉపసంహరించుకోండి అని చెప్పారు అధ్యక్ష. చెప్పారు ఉపసంహరించుకున్నట్టుగా అధ్యక్ష. అదే వంద తప్పులు చేసే వాళ్ళు ప్రాయశ్చిత్తం కోసం అక్కడికి వెళ్తారని చెప్పారు. అది కూడా అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి ఉపసంహరించుకుంటున్నానని చెప్పారు. ఇంకంతకంటే ఏముంది అధ్యక్ష?
మాట్లాడితే అరెస్ట్.